అలాగే నాగబాబు గారు మనం సినిమాల్లో చూసాము, జబర్దస్త్ షోల్లో చూసాము. ఇలా ఆయన ఆయనకంటూ ఒక గుర్తింపు సినిమా రంగంలోనే తీసుకున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా గెలుపొందారు. సో ఆయన రాజకీయ అడుగులు ఎలా ఉన్నాయి?
ప్రజారాజ్యం అప్పటి నుంచి నాగబాబు గారు తెలుసండి నాకు. ఆయన భీష్ముడు. మహాభారతంలో భీష్ముడికి ఎంత ప్రాముఖ్యత ఉందో అంత ప్రాముఖ్యత మెగా ఫ్యామిలీలో నాగబాబు గారికి ఉంది. నాగబాబు గారు ఏంటంటే సరదాగా అంత వ్యక్తి. ఎస్వి రంగారావు గారు కూడా బ్రహ్మాండంగా విలన్గా యాక్ట్ చేశాడు. చాలా కామెడీ టైమింగ్ ఉన్న వ్యక్తి రంగారావు గారు, ఇండస్ట్రీలో చెప్తారు అందరూ. అలాగే నాగబాబు గారు కూడా చాలా జోవియల్గా ఉంటారు. ఆ నాగబాబు గారిని నేను ఎందుకు అంత ఇది చేస్తున్నానంటే, పృథ్వీ మా మెగా ఫ్యామిలీలో అందరూ నువ్వు అంటే బాగా ఇష్టమయ్యా, ఏదో నీ కర్మజాలగా అటు ఎక్కడో వెళ్ళావు, ఇప్పుడు నువ్వు మళ్ళీ మా దగ్గరికి వచ్చావు. నన్ను Janasena కి రెండు వేల ఇరవైలో పరిచయం చేసిన వ్యక్తి నాగబాబు గారు. దానికి ముందే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్తే, ఏ పృథ్వీ రండి కూర్చోండి మాట్లాడి, ఏ నువ్వు చాలా మంచోడివే, ఎవడెవడో ఏదో మాట్లాడుకుంటారు, నన్ను అంటలా బయట అవన్నీ పట్టించుకోబాకు, బ్రోలో చిన్న క్యారెక్టర్ ఉంది, నాకు అదృష్టం అండి బాబు అది చేయటం అది అని. ఆ సినిమా ఆ సినిమా హీరోకి ఎంత పేరు వచ్చిందో నాకు తెలియదు, కానీ నేను వేసిన one minute six seconds character అది. ఆడు అంబటి రాంబాబు అనే వ్యక్తి నా క్యారెక్టరు లాగా ఫీల్ అయ్యాడని అనుకున్నాడు. ఢిల్లీ లెవెల్ వరకు వెళ్ళిపోయింది who is Prithviraj అని డిస్కషన్. సో అంతటి మహానుభావుడు నాగబాబు గారు ఇప్పటికీ వారింటికి వెళ్ళిన ప్రచారం అప్పుడు మాకు కావలసినటువంటి సౌకర్యాలు, బ్రహ్మాండమైన పరిచయం. ముఖ్యంగా నేను కోవిడ్లో ఉన్నప్పుడు బాగా నాతోటి బాగా మాట్లాడి నన్ను ఆదుకున్న వ్యక్తి ఆయనే. పార్టీలోకి తీసుకెళ్ళి ఈరోజు జన సైనికుడుగా నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే నాగబాబు గారు మెయిన్. సో కృతజ్ఞతలు ఎప్పటికీ నాగబాబు గారి మీదే ఉంటాయి.
అలాగే పవన్ కళ్యాణ్ గారికి వన్ ఇయర్ పాలన కంప్లీట్ అయిపోయింది. దీంట్లో కూడా ఆయన చాలా నిర్ణయాలు తీసుకుంటూ వచ్చారు. దీంట్లో మీకు బాగా నచ్చిన నిర్ణయం ఏంటి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న?
నాకు గ్రామీణాభివృద్ధి అండి, పంచాయతీ ఇది, అది నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్, ఫారెస్ట్ బాగుండాలి. మనం ఎన్విరాన్మెంట్ కరెక్ట్గా లేకపోతే ఎలా పడితే అలా వెళ్తుంది. ఎర్రచందనాన్ని మనం కాపాడుకోవాలి. అక్కడెక్కడి నుంచో ఏనుగులు కూడా తీసుకొచ్చారు కర్ణాటక గవర్నమెంట్ని అడిగి. సో ఆయనకి ఏంటంటే మన వనరులు చాలా ఉన్నాయి, మనం అభివృద్ధి పరంగా ఇంకా ఎక్కడో ఉండాలి, దేనికి ఎలా జరుగుతుంది దాని దాని మీద ఆయన ఫోకస్ అంతా పెట్టారు.
సో మనం చూసుకుంటే ఇప్పుడు సౌత్లోనే కాదు నార్త్లో కూడా పవన్ కళ్యాణ్ కంటూ ఒక ఇమేజ్ని తెచ్చుకున్నారు. బీజేపీకి సంబంధించిన కేంద్రం నుంచి కూడా స్టార్ క్యాంపెయినింగ్గా, అంటే ఎలక్షన్స్లో అప్పుడు కూడా ఆయన క్యాంపెయినింగ్గా వాడుకున్నారు.
అవును,
సో ఇప్పుడు ఆయన నేషనల్ వైడ్గా వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటారా?
నేషనల్ పార్టీ అనండి Janasena.
ఇప్పుడు మొగ్గు చూపి ఇంకా అది అదే అధినాయకుడు మనసులో మాట, వారు వారి ప్రణాళికలు ఎలా ఉన్నాయి, సిద్ధాంతాలు అవన్నీ టైం వచ్చినప్పుడు వాళ్ళే బయట పెడతారు.
అటువైపు కూడా మొగ్గు చూపి అటు సైడ్ ఏమన్నా పార్టీ వైపు నుంచి
మన మన పద్ధతి ఎంతవరకు జన సైనికుడు పవన్ కళ్యాణ్ గారి బాణం ఎవరంటే పృథ్వీరాజు. అక్కడ వరకు అధినాయకుడి మీద ఏదైనా మాట వచ్చినా మాట్లాడతాం, ప్లస్ ఏదైనా అభివృద్ధి బాగాలేదంటే ఆయనకి చెప్తాం. అక్కడ వరకు మా పరిధి. ఇక మిగతా విషయాలన్నీ అక్కడ పార్టీలో హరిప్రసాద్ గారు అని ఉన్నారు, అజయ్ గారు అని ఉన్నారు, పెద్దలు ఉన్నారండి. పార్టీ నిర్ణయాల గురించి మేము అసలు మాట్లాడము. మాకు ఇచ్చింది జన సైనికుడు ఒక టైగర్ లాగా ఉంటాం. ఎప్పుడు యుద్ధం వస్తే అప్పుడు ముందుకు పరిగెడతాం. అది
అలాగే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే అన్నీ తిన్నారు కదమ్మా మొత్తం. ఆయన అరెస్ట్, ఆయన ఊరినే ఇంట్లో కూర్చుని ఏదన్నా అరటిపండు తింటుంటే పట్టుకెళ్ళలేదు కదా. మద్యం కుంభకోణంలో మీరు చాలా ఉన్నాయి దీంట్లో అని చెప్పి తీసుకెళ్లారు. ఇప్పుడే Breaking News వస్తుంది, రిమాండ్ కూడా పెట్టారన్నారు.
అవును.
సో అవన్నీ చట్టం దాని పనే చేసుకెళ్ళిపోద్ది.
సో రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ఎవరు ఉండగలిగే అవకాశాలు ఉన్నాయంటారు? నెక్స్ట్ టార్గెట్ ఎవరు ఉంటారంటారు?
ఇప్పుడు రెడ్ బుక్ అసలు ఎక్కడ ఉందమ్మా నాకు తెలియగలుగుతాను.
లోకేష్ గారు రెడ్ బుక్లో రాశారు కదా.
ఆయన ఇప్పుడు హే నువ్వు చిన్నపిల్లలకి మనం అన్నం తినకపోతే ఇదిగో శ్రీ ఆంజనేయ సినిమాలో మాంత్రికుడిగా యాక్ట్ చేశాడు పృథ్వీరాజుని చూపిస్తా అన్నారు ఆ మధ్య చిన్నపిల్లలకి. అలాగే భయపెడతాం మనం. ఏ అసలు అలాంటిది ఏం లేదు. అసలు రెడ్ బుక్ అనేది ఎక్కడుంది? రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటారు. భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారంగానే నడుస్తున్నాం. రెడ్ బుక్ ఓపెన్ చేసి ఒకరిని ఇబ్బంది పెట్టాలి, ఒకరి మీద కక్ష తీర్చుకోవాలి, అవి అసలు లేవు, ఎవరికి లేవు. ముగ్గురికి. పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాట్లాడినారు, నారా లోకేష్ గారిని ఎన్ని మాట్లాడినారు, చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని మాటలు మాట్లాడారు. వాళ్ళ వాళ్ళకే లేనిది వీళ్ళు వీళ్ళు ఏదేదో మాట్లాడితే ఎలాగా?
అంటే చంద్రబాబు నాయుడు గారిని ఎలక్షన్స్కి ముందు యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. డెబ్బై మూడు సంవత్సరాల వ్యక్తిని ఎన్నో చిత్రహింసలు, అంటే ఆయన ఒక లగ్జరీ లైఫ్ను అనుభవించిన ఆయన్ని నార్మల్ సాధారణ పీపుల్ లాగా తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. అది కూడా అక్రమ అరెస్ట్ అంటారు. సో ఆ టైంలో ఆయన ఎంతో ఫేస్ చేశారు, స్కిన్ ప్రాబ్లం కానీ ఏదైనా కానీ.
అవును,
దీన్ని అసలు మనం నిజంగానే అక్రమ అరెస్ట్ అంటారా లేకపోతే కావాలని చేశారంటారా ఏంటి?
అక్రమ అరెస్ట్ అండి. అక్రమ అరెస్టు, కక్ష తీర్చుకున్నాం మనం అని అక్రమ అరెస్టు. ఆ అసెంబ్లీలో కూడా ఏమన్నారు అందరూ, ఏ ఆయనకి ఫ్యాన్ కావాలంట, వేడి నీళ్ళు కావాలంట, చైర్ కావాలంట, ఏ దోమలు లేకపోతే ఎలా ఉంటాయి అలాగని ఆడ ఎమ్మెల్యేలు మాట్లాడారు, మగోళ్ళు మాట్లాడారు. పేర్లు చెప్పను నేను. వాళ్ళందరూ ఏమయ్యారంటే ఇప్పుడు ఒక ఆయన చూస్తే అసలు బ్రహ్మాండంగా ఉన్న వ్యక్తి బయటకు వస్తుంటే ఈయన అని మనం పోల్చుకోవాల్సి వచ్చింది.
వంశీ గారు.
పరిస్థితి అది.
వంశీ గారు కూడా అడుగుతున్నారు కదా, ఆయనే కదా ఒకప్పుడు.
మరి అప్పుడు మాట్లాడారుగా, మరి ఇప్పుడు నీకైతే నువ్వు వెళ్తే నీకు కావాల్సి వచ్చింది.
ఉమ్, అవును, ఆయనే అడుగుతున్నారు ఇప్పుడు నాకు అన్ని లగ్జరీగా కావాలి అని.
అది అదండి, ఎక్కడే పోదాం. ఎప్పుడైనా చర్యకు వ్యతిరేక ప్రతిచర్య అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఒక ఇది మటుకు నేను ఫాలో అవ్వడం కాదు, మీరు కూడా ఫాలో అవ్వండి.
ఉమ్,
మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అన్నా అదే లెక్కల్లో వచ్చేస్తుంది త్వర బయటికి, ఏది ఆగదు.
ఉమ్. అలాగే శ్యామలా గారి గురించి చెప్పాలంటే, అంటే ఆమె చాలా యాక్టివ్గా ఉన్నారు.
ఆవిడెవరమ్మా? ఎవరు నాకు తెలియదండి.
ఆమె యాంకర్ శ్యామలా గారు ఇప్పుడు YCP లో ఫుల్ యాక్టివ్గా ఉన్నారు.
ఏ నాకు తెలియదండి. అసలు స్థాయి ఇది లేని వాళ్ళతో నేను మాట్లాడకుండా మాట్లాడను.
ఓకే, రోజా గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆవిడ గురించి కూడా మాట్లాడు. ఆవిడ అయిపోయింది అది కథ. ఇప్పుడు చచ్చిపోయిన పాములను ఎన్నిసార్లు కొడతారండి ఇంకా? రోజా గారి గురించి, శ్యామల గారి గురించి ఏంటి అసలు? ఎవరు వాళ్ళు? ప్రజలు ఎన్నుకున్నారు, ఎమ్మెల్యేలు అయ్యారు, తర్వాత ఏదో అయ్యింది, తర్వాత ఏదో ఏది ఏది పడితే అది మాట్లాడుతున్నారు. వాళ్ళ గురించి కూడా మేము మాట్లాడితే ఇంకేముంది?
అంతే అంటారా? సో అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో YCP అధిష్టానం మళ్ళా నేను పవర్లోకి వస్తాను, ప్రతి ఒక్కరిని రప్ప రప్ప ఆడిస్తానంటూ ఏదో పుష్ప డైలాగులు చెప్తున్నారు జగన్ గారు.
అదే సినిమాలో డైలాగు మొన్న అల్లు అర్జున్ గారు మాట్లాడుతుంటే నేను చూశానండి, తగ్గేదేలే అమ్మోరు సాక్షిగా అనేది.
రప్ప రప్ప
సినిమాలో బాగుంటాయండి, రప్ప రప్ప అని ఆడించారు. నిజ జీవితంలోకి వచ్చినప్పుడు ప్రజలు ఎవరిని రప్ప ఆడిస్తారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూద్దాం.
కానీ జగన్ని మాత్రం బాగా ట్రోల్ చేస్తున్నారు సార్. రప్ప రప్ప అంటే నరకడం చంపడం అంటూ జగన్కే తెలుసు అని అంటున్నారు.
మీకు ఒకటి చెప్తానండి, ప్రైమ్ నైన్ సాక్షిగా చెప్తున్నాను మీకు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్లో నూట డెబ్బై ఐదు స్థానాలే ఉంటే ఏమి నియోజకవర్గాల్లో ఏమైనా చేంజెస్ వచ్చి ఏమైనా పెరిగినా పెరగకపోయినా నూట డెబ్బై ఐదులో నూట అరవై ఐదు స్థానాలు, నూట అరవై ఐదు నుంచి నూట అరవై రెండు స్థానాలు కూటమి గెలుచుకుంటుంది పక్కా. రికార్డ్ చేసి పెట్టుకుని ఆ రోజు వేసుకోవచ్చు. అది
ఓకే సార్, చంద్రబాబు నాయుడు గారి పాలన అంటే మన కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉందంటారు ఈ వన్ ఇయర్లో?
బాగుందమ్మా
అభివృద్ధి పథకం వైపు బాగా నడు నడుస్తున్నారా?
అభివృద్ధి. ఈ రోజున అమరావతి వెళ్ళి చూస్తే చాలామంది మాట్లాడతారు కదా, రఫా రఫా అనేది అన్నారు.
అమ్మఒడి.
మీరు వెళ్ళి చూస్తే అమరావతి ఇది, అమరావతి ఇలా ఉందా, అమరావతి ఇంత బ్రహ్మాండంగా డెవలప్ అవుతుందా, ఇంకో రెండేళ్ళు అయితే బ్రహ్మాండంగా మహానగరం అయిపోద్ది. ఇప్పుడు ఒక్కటి చిన్న లాజిక్ ఒకటి మాడతాం. అమరావతి చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ ఏమన్నారు మొన్న ఈ మధ్య వాళ్ళు, భారతీరెడ్డి గారి గురించి ఒక మాట అనిల్ మాట్లాడినందుకు లోపలేశారు. మరి అంత ఇటు పక్క చుట్టుపక్కల ఉన్న మహిళలందరినీ నీచంగా ఇది వేశ్య రాజధాని అని అన్నారు. మరి అప్పుడైనా మాట్లాడాలిగా, పార్టీలకు అతీతంగా అందరూ ఖండించారు ఇలాంటి మాటలు తప్పు అని. ఇవి వీళ్ళు ఏంటంటే కంట్రోల్ తప్పినప్పుడు ఏది పడితే అది మాట్లాడేస్తుంటారు చాలామంది.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా సార్, ఒక ప్రముఖ ఛానల్ అయ్యుండి ఆయన ఒక మాజీ సీఎంగా ఉన్నారు. అమరావతి రైతులని, అమరావతి మహిళల్ని వేశ్యలు అనడం కరెక్టే అంటారా?
కరెక్ట్, చాలా అన్నారుగా లేడీస్, మే ఎవరు మాకు ఏం మాట్లాడకపోయినా మేము వెళ్ళి చెప్పు తీసి కొట్టేస్తూ ఉన్నారు.
అప్పుడు జైలుకి వచ్చినప్పుడు కూడా
అమరావతి మహిళలు ఎంత మరి రైతు ఉద్యమం కోసం ఎంత పాటుపడ్డారు వాళ్ళు, వాళ్ళ మీద ఎన్ని దాడులు జరిగినాయి, మహిళలను చూడకుండా లాఠీ చార్జీలు చేశారు, చాలా జరిగినాయి.
అవును.
ఇప్పుడు అలాంటి మాటలంటే వాళ్ళ మనోభావాలు ఎంత దెబ్బతింటాయి. అదే అమరావతిలో ఉంది ఒక హోటల్ అండి, అది మురుగన్ హోటల్ అని. అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కడు రాజకీయ నాయకుడు కానీ ఎవడైనా అక్కడికి వెళ్ళి భోజనం చేయాల్సిందే, చాలా బాగుంటుంది అక్కడ. అమరావతి మహిళలు మొన్న మేము వెళ్ళినప్పుడు కూడా మేము భోజనం చేస్తుంటే ఇలాంటి దుర్భాషలు మాట్లాడేవాళ్ళు జీవితకాలం ఎవడూ పైకి రాడండి. మహిళల్ని అలాగే మాట్లాడిన వాళ్ళు ఎవడూ పైకి రాడు. మన ఇంట్లో కూడా మన తల్లి చెల్లి ఉన్నారు కదా. స్త్రీకి గౌరవం ఇవ్వకపోతే ఇల్లు కాదు, సమాజం కాదు, దేశం కాదు, రాష్ట్రం కాదు, ఏది బాగుపడదు.
ఇప్పుడు మన మీరు అన్నట్లు స్త్రీకి గౌరవం ఇవ్వకపోతే ఏది బాగుపడదు అని, ఇప్పుడు అలానే జగన్ ప్రభుత్వం పదకొండు సీట్లకే పరిమితమైందంటారా? స్త్రీలను వేధించింది కదా అమరావతి రైతు.
మళ్ళీ మీ మీరేమన్నా YCP లో సభ్యత్వంలో ఉన్నారు ఇదివరకు? నాకు Doubt వస్తుంది.
లేదు sir.
ఎప్పుడు చూసినా జగన్ పదకొండుకు పరిమితి అయ్యాడు. మీ నోటంశం మీరు అంటున్నారు కానీ మా నోటంశం మేము అంటలా. ఏమన్నా సీఈఓ వెంకటేశ్వర గారు ఏమన్నా అమ్ముడుపోయారేమో నాకు తెలియక, జగన్ గారి పార్టీకి ఏమన్నా. ఎందుకంటే ఇక ఆ పేరు ఒక భార్య భర్త కాపురం చేసి విడిపోయాక మళ్ళీ దాని గురించి మాట్లాడు మొగుడు. ఎంత ప్రేమ ఉన్నా ఎంత ఇది ఉన్నా దాని దారి అది, ఈడి దారి ఇది. తర్వాత ఇక్కడ ఇక్కడ పెళ్లి చేసుకుని వెళ్ళిపోద్ది, అది ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళిపోద్ది, లేకపోతే సైలెంట్గా ఉంటుంది. అది దేనికి పరిమితం అయ్యారో ప్రజలు ఇచ్చిన తీర్పు అది, అంతే.
సార్ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి సార్ మీరు?
అంటే ఇప్పుడు మనం పదకొండు అంటే పృథ్వీ గారు పదకొండు అన్నారు అని అంటారు. నేను ఆ అంకెనే వదిలేసా, వన్ ప్లస్ వన్ అంట. లేకపోతే క్రికెట్ నేను ఒక ఎంత దారుణం అంటే ఒక క్రికెట్ మ్యాచ్కి నేను గెస్ట్గా వెళ్తే your team నవ్వు పృథ్వీరాజ్ గారు వస్తారన్నారు, పృథ్వీరాజ్ గారు ఇనాగ్రేట్ చేస్తారు మ్యాచ్ అంటే మీ పదకొండు మంది బ్రహ్మాండంగా ఆడారయ్యా అన్నా నేను. వెంటనే విశాఖపట్నంలో ఇలా అన్నారా, ఒరే బాబు నేర్చుకుంటారా బాబు, క్రికెట్లో పదకొండు మంది ప్లేయర్స్ ఉంటారు. అది
ఓకే, నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి సార్ మీకు?
చేతి నిండా పని ఉందండి, విపరీతంగా చేతి నిండా పని, డబ్బులు విపరీతమైన ఏంటంటారు పార్టీలు అంటే నేను దూరం, అన్ని రకాలు పెడతారు. సినిమా ఒక ఇది వచ్చాక అవి కూడా తినలేము, ఎంత తింటాం అంతే. అంతేగాని I'm very happy today.
ఇక్కడ కలం నడుస్తుంది తెలుగులోనే కాదు, సరస్వతీదేవి తమిళ్లో కూడా వీడు బాగా రాణిస్తాడు అని అక్కడికి పంపించింది ఆమె. అక్కడ గెలిచాం. ఇంకొక లాంగ్వేజ్ పంపిస్తే అక్కడ గెలుస్తాం.
ఓకే. సినిమా ఇండస్ట్రీకి చాలామంది యువత వస్తున్నారు. సో మీరు ఇచ్చే సలహా ఏంటి?
నేను సలహా అసలు ఎవరికి సలహా ఇవ్వనండి, వాడికి అర్థమైపోద్ది. ఇప్పుడు మీకు ఒకటి అర్థమవుతుంది, మీకు బాబు కష్ట సినిమాకి నువ్వు రావద్దు, సినిమాలో నువ్వు పని చేయొద్దు, డబ్బులు లేక ఇబ్బంది పడతారు, నువ్వు బయలుదేరండి అంటే మీరు వచ్చి మీరు లేరా అంటాడు. సరే మనం చెప్పాం ఇలా బాధలు ఉంటాయి దీంట్లోనే. తర్వాత అదే వాడు మంగా టిఫిన్ సెంటర్ దగ్గరికి వస్తాడు, ఏమండి మీరు చెప్పింది కరెక్టే, నాకు ఒక రెండు వందలు ఇస్తే నేను మా తాడేపల్లిగూడెం వెళ్ళిపోతాను. వా మనం ఏం సలహాలు చెప్పక్కర్లేదండి, వాడికే అర్థమైపోద్ది. ఫస్ట్ ఏరో గంటకి మాట్లాడినాడు, తర్వాత మామూలుగా వచ్చి తర్వాత వచ్చి అన్న నమస్తే అన్న బాగున్నారని మీరు చెప్పింది కరెక్టే కదా అంటాడు. అది వాళ్ళే తెలుసుకుంటారు, మనం ఎందుకు చెప్పి మనం బ్యాడ్ అవ్వాలి.
అంతే సార్. సో అలాగే ఏపీని చూసుకున్నా అటు యావత్ ప్రపంచాన్ని కానీ అటు నేషనల్ వైడ్గా చూసుకున్న పవన్ కళ్యాణ్ గారు రఫాడిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తే ఇటు తెలుగు ఇండస్ట్రీని అటు తమిళనాడు సైడ్ కూడా మొత్తాన్ని మీరు రఫాడిస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు కారణం జన్ముడమ్మ ఆయన. ఆయనకి ఏంటి, ఒక యాడ్ చేస్తే వంద కోట్లు ఇస్తారు, ఆయన చేయడు. ఆయన చేస్తే అసలు ప్రపంచంలో అత్యధిక ధనవంతుడు ఆయనే. ఆయన రఫ్ ఆడించారంటే ఆయన వే ఆఫ్, ఆయన స్టైలు అది. నేను బతుకు తెరువు కోసం బడిపంతులు ఉద్యోగాలు అయితే చేయలేము కదా, అకాడమిక్స్ చదివా నేను, ఎంఏ పని చేయలేము కదా. ఇప్పుడు నాకు వచ్చినటువంటి నటనలో నన్ను అక్కడ ఇంట్రడ్యూస్ చేశారు, అది బ్రహ్మాండమైన హిట్ అవ్వటం వల్ల చాలా సినిమాలు వస్తున్నాయి.
ఓకే.
సో అంతే, రఫ్ఫులు గిఫ్ఫులు లేవండి. సాత్వికమైన జీవితం ఎప్పుడు పృథ్వీరాజ్ అంటే.
ఓకే.
లక్ష వచ్చినా ఒకేలా ఉంటాడు, పది రూపాయలు ఒకేలా ఉంటాడు. ఇప్పుడు మీ ఇంటర్వ్యూకి నేను ఓవర్లో వచ్చాను, మీరు నమ్ముతారా? నాకున్న కార్లు నాలుగైదు కార్లు ఉన్నా అక్కడ పెట్టుకుని నేను ఊబర్లో వచ్చాను. నా నా మెంటాలిటీ అంతే. ఇప్పుడు అలా వెళ్తే పంజాగుట్ట దగ్గర రోడ్డు మీద బండాపు టీ తాగుదాం అంటాను నేను, అంతే. ఏది మనం వచ్చినప్పుడు ఏమి తేము, వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళాము, మధ్యలో ఉన్న లైఫ్ గురించి ఊరికనే ఎందుకని.
అంతే సార్. అంటే ఇప్పుడు మీరు ఆర్ నారాయణమూర్తి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారా? ఆయన కూడా అంతే నార్మల్గా ఉంటారు.
ఆయన మరి చాలామంది ఉన్నారండి నా జీవితంలో. ఆర్ నారాయణమూర్తి గారు అంటే గుర్తొచ్చింది. నేను అడుగుతా మిమ్మల్ని క్వశ్చను, గద్దర్ అవార్డ్స్ మీద మీ స్పందన ఏంటి?
అంటే ఎవరైనా సొంతంగా తన కాళ్ళ మీద నిలబడి, ఇప్పుడు ఆర్ నారాయణమూర్తి గారిని గురించే చెప్దాం.
అది ఓకేనమ్మా. ఆయన
ఆయన చాలా బాగా అంటే ఎవరి మీద అంటే ఎంత సినిమాలు చేసినా కానీ అవును సార్, రోజు ఆటోలో వెళ్తాము, ఏది దొరికితే వాళ్ళని లిఫ్ట్ అడగడం అట్లా చేసుకుంటూ వెళ్తాం.
ఆయన పడిన కష్టం ప్రపంచంలో ఎవడ పడ్డు. ఆయన నడుచుకుంటూ వెళ్తుంటారు, మనం గబక్కన కారు ఆపి గురుగారు అంటే నమస్కారం అంటే నమస్తే, మీరు వెళ్ళు తమ్ముడు, నువ్వు ఏదో పని మీద వెళ్తున్నట్టు మీరు వెళ్ళిపోండి అంటాడు.
రాను అంటారు. అవును,
ఆయన చాలా ఆయన్ని ఆయనకి పాదాలకు దండం పెట్టాలి ఆయనకి.
ఆయనకి ఇవ్వాలి అంటారా గద్దర్ అవార్డు?
నారాయణమూర్తి హ్యాట్స్ ఆఫ్. అవార్డ్స్ గురించి నేను మాట్లాడాలనుకున్నా కానీ తర్వాత మనకెందుకులే, దిల్ రాజు గారు తెలంగాణ ఎఫ్డిసి, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, భట్టి విక్రమార్క గారు తెలంగాణ డిప్యూటీ సీఎం. అంతే. ఇచ్చారు పద్నాలుగేళ్ల తర్వాత గద్దర్ అవార్డ్స్. నాకు వాటిల్లో నాకు అనిపించింది ఏంటంటే ఆర్ నారాయణమూర్తి గారికి ఏదన్నా ఒక అవార్డు ఇచ్చి ఉంటే ఆయన పేరు మీద, గద్దర్ పేరు మీద జరిగింది కదా, ఆయనకు ఒక అవార్డు ఇచ్చి ఉంటే అసలు ఆయన పాటలన్నీ ఈయన సినిమాలోనే కదా, బండి వెనక బండి కట్టి పదహారు బళ్ళు కట్టి అని ఆ పోరాటాల నుంచి వచ్చిన వ్యక్తి ఆర్ నారాయణమూర్తి, ఆయనకి ఇవ్వలే.
హ్మ్. అవును.
అలాగే పోనీ దిల్ రాజు గారు బ్యానర్లోనే కదా వచ్చింది వకీల్ సాబ్, మా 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 బాస్ బ్రహ్మాండంగా యాక్ట్ చేశాడుగా, మా బాస్కి లేదు.
అవును.
నెక్స్ట్ చిరంజీవి గారు ఏం పాపం చేశారని ఆయనకి ఎందుకు అవార్డు లేదు అసలు ఎక్కడ? ఏదో ఇవన్నీ ఏంటంటే ఇచ్చాం కదా చేసాం అంటే వాళ్ళ నిర్ణయాలు, వాళ్ళందరూ చాలా నిష్ణాతులు, పెద్ద పెద్దోళ్ళు అని అన్నారు.
హ్మ్.
అందరం ఒకసారి వచ్చిన వాళ్ళు ఇండస్ట్రీ,
అంటే మనం గతం మొన్న కొన్ని రోజుల క్రితం చూసుకుంటే ఏదైతే హరిహర వీరమల్లు సినిమాకు కూడా ఒక నలుగురు ప్రొడ్యూసర్స్ ఆపుతానికి ప్రయత్నిస్తున్నారు. దాంట్లో దిల్ రాజు గారు, అల్లు అరవింద్ గారు అవి అన్నారు.
అవి మనకు తెలియవండి. నేను ప్రొడ్యూస్
సో, అలానే ఇప్పుడు ఈ విషయంలో కూడా అవార్డ్స్ విషయంలో కూడా వాళ్ళు వాళ్ళకి సం సంబంధించిన వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చుకుంటున్నారు అనుకోవచ్చా?
అవి ఇచ్చుకుంటే ఇచ్చుకొని ఉండే వాళ్ళ దగ్గర ఉంటే ఇచ్చుకుంటారు. ఇక మీరు అన్నట్టు సినిమా హరిహర వీరమల్లు ప్రొడ్యూసర్ అంటే నేను ప్రొడ్యూసర్ అయినప్పుడు అప్పుడు మాట్లాడవచ్చు ఇలాంటివన్నీ.
హ్మ్.
ఇప్పుడు మనం యాక్టర్, అందరి దగ్గర యాక్ట్ చేయాలి.
అంటే ఇప్పుడు అంటే మీరు ఆల్రెడీ ఒక ప్రొడ్యూసర్‌గా ఒక సినిమా తీశారు కదా! అది దాని గురించి అంటే మీరు కూడా ఒక ప్రొడ్యూసరే అవ్వచ్చు.
దానికి నేను ప్రొడ్యూసర్ కాదండి, ముగ్గురు ఉన్నారు దానికి.
హ్మ్. ముగ్గురులో అయినా మీరు కూడా ఒక ప్రొడ్యూసరే కదా!
ఉన్నా కూడా మేము అలా మాట్లాడడం, అందరు ప్రొడ్యూసర్ అలా మాట్లాడరుగా. మాకు అది ఆ జోన్కి మాకు సంబంధం లేదు. సినిమా చేసాం, అయిపోయింది, బయటకు వచ్చాం.
హ్మ్.
అవార్డులు అంటే వాళ్ళు ఎవరు తోచింది వాళ్ళు, వాళ్ళు జ్యూరీలు, వాళ్ళ కమిటీ, వాళ్ళు ఇది వాళ్ళు ఇచ్చుకుంటున్నారు అంతే అంతే. మనం ఏం మాట్లాడకూడదు.
మీరు ఒక ప్రేక్షకుడిగా నిన్న జరిగిన గద్దర్ అవార్డ్స్‌లో అందరికీ సమన్యంగా న్యాయం జరిగిందంటారా?
న్యాయం ఏమో ఒక సెలవు కప్పారు ఎవరికి, మన చంద్రబోస్ గారికి, కీరవాణి గారికి. ఈ వీళ్ళిద్దరూ ఆస్కార్ అవార్డు తీసుకొచ్చారు. ప్రపంచ స్థాయిలో అద్భుతమైన అవార్డు అది. ఆస్కార్ అవార్డు తీసుకొచ్చారు. అసలు ఆ మైకు పట్టుకున్న దాంట్లోనే the one and only Telugu ఇండస్ట్రీని రాజమౌళి గారు ప్రపంచ పటాల్లో తీసుకెళ్ళి ఆస్కార్ అవార్డు తీసుకొచ్చారు. నేనైతే అలా అరిసేవాడిని గట్టిగా.
హ్మ్.
దానికి కారకుడైనటువంటి చంద్రబోస్ గారిని వీళ్ళని వేదిక మీద పిలుస్తున్నాం రండి అని చెప్పి పిలిస్తే తప్పట్లతోటి మారు మోగిపోయేది. వాళ్ళకి వచ్చాక వాళ్ళకి కూడా పదిహేను లక్షలు క్యాష్ ప్రైజ్ ఇచ్చి, వాళ్ళకి శాలువాలు వేసి, వాళ్ళకి అవార్డులు ఇచ్చి, అసలు నాకు చంద్రబోస్ గారు నాకు బాగా తెలుసు.
మేము ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నప్పుడు ఆయన రైటర్. ఆయన ఆయనకి పెయింటింగ్స్ అంటే బాగా ఇంట్రెస్ట్, Wall paintings.
హ్మ్.
Prithvi గారు మీకు మీకు తెలిసిన ఎవరైనా పెయింటింగ్స్ ఉన్నాయంటే నేనే అవి సైడ్ బిజినెస్ కింద అమ్ముతున్నానండి, నేను పట్టుకొస్తారని చెప్తే ఆయన తీసుకొచ్చి నాకు ఒక్కొక్క దానికి రెండేసి వందలు ఎక్స్ట్రా ఇచ్చి నాకు డబ్బులు ఇచ్చేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అంత మంచి మనిషి. వాళ్ళ మిస్సెస్ తెలుసు, సుచిత్ర చంద్రబోస్ గారు, మద్రాసు నుంచి పరిచయం, మంచి చక్కటి ఫ్యామిలీ.
హ్మ్.
ఆయనకి నాకు నాకున్న అసంతృప్తి ఏంటంటే పౌర సన్మానం చేయాలండి. లాల్ బహదూర్ స్టేడియం లాంటి స్టేడియంలో ఆస్కార్ గ్రహీతలు రాజమౌళి గారు, కీరవాణి గారు, ఎన్టీఆర్, రామ్ చరణ్ అందరినీ పిలిపించి ఒక బ్రహ్మాండమైన పౌర సన్మానం చేస్తే అప్పుడు ఆ ఆస్కార్ అవార్డు తెచ్చిన ఘనత పలానా టీంది అని అంటారు. నెక్స్ట్ నారాయణమూర్తి గారిది అది. ఆయన ఆయన మామూలుగా వచ్చి చూసి వెళ్ళిపోయారు. నెక్స్ట్ మధుప్రియ,
హ్మ్. మధుప్రియ కూడా బా పాడుతది.
తెలంగాణలో పుట్టి పెరిగిన అమ్మాయి, తెలంగాణ పాటల మీద మంచి పట్టున్న అమ్మాయి.
అవును.
ఆ అమ్మాయి పాట ఎత్తితే ఎలా ఉంటుంది మరి? ఇక ఇక చాలా ఉన్నాయండి అలా చెప్తే.
కానీ గద్దర్ అవార్డ్స్ ఇచ్చేటప్పుడు దానిపై చాలా విమర్శలు వచ్చినాయి. అసలు గద్దర్ అవార్డ్స్ అనేది ఎందుకు పెట్టారు గద్దర్ అనే పేరు అనేది కూడా. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అదే అదే అంటే ఒకసారి మా ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు గద్దర్ గారిని చూసాం, కాళ్ళకి నమస్కారం పెట్టాం. అదే నా మైండ్లో ఉందండి.
హ్మ్.
మహానుభావుడు, గొప్ప వ్యక్తి, ఆయన పేరుని కాంట్రవర్సీలో తీసుకురాకూడదు అని నేను కూడా అలాగే అనుకుని ఆగిపోయా అంతే.
సో, ఇప్పుడు రీసెంట్‌గా ఉన్న అంటే ఇప్పుడు జనరేషన్ నెక్స్ట్ లాస్ట్ జనరేషన్ బా బాలకృష్ణ, చిరు గారు, నాగార్జున గారు వీ బాల వీళ్ళ తర్వాత వచ్చిన యంగ్‌స్టర్స్‌లో మీకు బాగా నచ్చిన హీరో ఎవరు?
నాగార్జున గారు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ వర్సెల్డ్ యాక్టర్స్ అమ్మా. ఎన్టీఆర్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభాస్ గారు కానీ, వీళ్ళు ఉన్నంతవరకు ఎవరికాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు.
మంచి డాన్సర్ అంటే ఎవరు చెప్తారు సార్? రామ్ చరణ్, అలాగే బన్నీ, జూనియర్ ఎన్టీఆర్.
ఆ ఇద్దరు యాక్ట్ చేయబట్టేనే ఆస్కార్ అవార్డు వచ్చింది.
అంటే జూనియర్ ఎన్టీఆర్‌కే ఓటేస్తారా?
ఇద్దరు కలిసి యాక్ట్ చేశారు కదా, ఇద్దరు డ్యాన్స్ చేశారు కదా, వాళ్ళిద్దరికీ ఆస్కార్ అవార్డు వచ్చింది. ఈయన అద్భుతంగా యాక్ట్ చేశాడు కాబట్టి ఈయనకి నేషనల్ అవార్డు వచ్చింది అంతే.
హ్మ్. సార్ ఒకటి సార్ నేను ఒకటి అంటే ఇప్పుడు మీరు కూడా ఒక నార్మల్ పీపుల్ ఆడియన్స్ లాగే చెప్పండి. ఇప్పుడు మనం రీసెంట్‌గా 'పుష్ప' సినిమాకి వన్‌కి వచ్చింది అవార్డు, నేషనల్ అవార్డు వచ్చింది అల్లు అర్జున్ గారికి. అలాగే ఇప్పుడు సెకండ్ నే గద్దర్ అవార్డు వచ్చింది అల్లు అర్జున్ గారికి. అసలు 'పుష్ప' సినిమాలో ఏమైనా యూత్‌కి సంబంధించి ఇన్‌స్పిరేషన్ మూవీయా అది అంటారా? లేకపోతే ఈ గంజాయి స్మగ్లింగ్ ఏదైతే నిర్మూలించాలి అంటూ ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి, వీటిపై యుద్ధాలు చేస్తున్న టైంలో ఇలాంటి సినిమాని తీయడం అనేది కరెక్ట్ అంటారా? యూత్ చెడిపోయే సినిమానే కదా భావించవచ్చు కదా?
ఇప్పుడు జనరంజకంగా ఉన్న సినిమా ప్రజలు వంద సార్లు చూసిన సినిమా ఆహ్లాదకరంగా ఉందా లేదా? ఆడు కూర్చున్నాడు, కొత్త రంగుల ప్రపంచం అని పృథ్వీరాజ్ సినిమా తీశాడు. ఏదో త్రీ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇచ్చారు, ఏదో చూశారు, నాలుగో రోజు తర్వాత తీసేశారు. పుష్ప టూ అలా కాదు, దాంట్లో ఎన్ని ఉన్నాయండి ఎలిమెంట్స్, టెక్నికల్ వాల్యూస్ ఎన్ని ఉన్నాయి. గంజాయి ఇవి అయ్యి అని మనం అలాగా వెళ్తున్నాం. అవి అవే ప్రభుత్వాలు చూసుకుంటాయి, అవార్డు ఇచ్చేవాళ్ళు చూసుకుంటారు, మనం ఎంజాయ్ చేయటం అంతే.
అంటే మీరు ఎంజాయ్ చేశారా ఈ సినిమాని? అంటే ఇప్పుడు మనం చూస్తుంటే యూత్ ప్రతి ఒక్కరు కూడా గంజాయి, ఇంటర్ టెన్త్ క్లాస్ నుంచే గంజాయి వీటి గురించి చూస్తున్నారు. కానీ ఏదైనా మనము యూత్ కానీ ఎవరికైనా ఒక మంచి మెసేజ్తో ఒక సినిమా ఇవ్వాలి, కానీ ఇలాంటి సినిమాలు అసలు ఎందుకు పనికొస్తాయంటారు?
నేను ఇలాగా చాలాసార్లు మాట్లాడా, నోరు మూసుకు కూర్చున్న తర్వాత చాలామంది కామెంట్లు ఏం పెడతారంటే, నీకెందుకురా మేము గంజాయి తాగితే మేము చేస్తే మా సినిమా హిట్ అయిందా లేదా, యూత్కి మెసేజ్ ఇచ్చే సినిమాలు ఏమున్నాయి, యూత్ బ్రహ్మాండంగా ఉండాలి, బ్రహ్మాండంగా ఉండండి, తల్లిదండ్రులు గౌరవించాలి, అటర్ ఫ్లాప్. తీసే విధానం అంతే. ఇక్కడ ఎంతే సుకుమార్ గారు ఏమి గంజాయిని ఎంకరేజ్ చేయడు, ఇంకొకరు ఎవరు గంజాయిని ఎంకరేజ్ చేయరు. ఆ టైంకి ఆ టెక్నికల్ వాల్యూస్ ఆ టైంలో బ్రహ్మాండంగా జనరంజకంగా వెళ్ళిపోయిందా అంతే చూస్తారు, అంతే తప్ప ఏదో మెసేజ్ ఇవ్వాలి, మెసేజ్ ఇస్తే ప్రొడ్యూసర్ ఏమవ్వాలి, మరి అవార్డులు ఏమవ్వాలి? వాళ్ళిద్దరికీ ఆస్కార్ అవార్డు, ఈయనకి నేషనల్ అవార్డు, మొన్న గద్దర్ అవార్డు వచ్చింది. అంతే, మనం హ్యాట్సాప్ చెప్పాలి అంతే.
సో అలాగే రీసెంట్గా అఖిల్ అక్కినేని అఖిల్ గారు ఒక కామెంట్స్ చేశారు, సుమా గారితో మాట్లాడారు, యూత్ అంతా సెల్ ఫోన్లు పక్కన పెట్టి బిజినెస్లు చేసుకోమని. దీనిపై మీరే అంటారు?
అసలు నేను వినలేదమ్మా అది. నాకు అది నాకు యూత్ అంతా సెల్ ఫోన్లు పక్కన పెట్టి బిజినెస్ చేసుకోవాలి అనే మాట ఇప్పుడు నేను వినలే ఇంతవరకు. ఎందుకంటే ఆ అబ్బాయిని నేను చూసి చూసింది కూడా ఒకేసారి హాయ్ అండి హాయ్ అండి అని అంతే, నేను మాట్లాడినండి అది. ఎందుకు ఆయన ఏ ప ఏ ఇదిలో మాట్లాడాడు, మనం ఆయన మీద కూడా ట్రోలింగ్ చేస్తుంటారు. ఇది విచిత్రం అంటే ఇది ఎలా ఉందంటే ఇది జై శ్రీరామ్ అంటే దాని మీద ట్రోలింగ్ చేస్తారు. ఒక సభ్యత సంస్కారం లేదు,
పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు వన్ వర్డ్లో?
నీతి నిజాయితీ,
చంద్రబాబు నాయుడు గారి గురించి,
వర్క్ సీఎం.
అలాగే లోకేష్ గారి గురించి,
నాకు తెలియదన్న వాళ్ళకి నేనేంటని చూపించిన వ్యక్తి,
జగన్ గారి గురించి,
ఆయన గురించి మనం మాట్లాడకూడదు.
ఓకే, అలాగే చిరంజీవి గారి గురించి,
చిరంజీవి గారు కృషికి, క్రమశిక్షణకి, పట్టుదలకి మారుపేరు.
బాలకృష్ణ గారి గురించి,
నాకు ఇది రాదు, ఇది నేను చేయలేను అనే ఇది డిక్షనరీలో లేదు.
అలాగే మీరు విక్రమ్ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
విక్రమ్ గారు అంటే డౌన్ టు ఎర్త్ మనిషి అండి. ఆయన నన్ను ఎప్పుడు చూశాడో, ఏ సినిమాలో చూశాడో ఏంటో నాకు తెలియదు. ఆయన Sri Anjaneyam cinema చూసి ఒక క్లోజ్ షాట్ పాతాం సార్, అది ఐస్ ఐస్ ఎక్స్ప్రెసివ్ ఐస్, ఆ ఐస్ పెట్టే సినిమా చేయొచ్చు, you are the villain అని నా మీద అంత కాన్ఫిడెన్స్ పెట్టి సినిమా చేసి ఎప్పుడూ నాకు తోడుగా ఉండేవాడు ఆయన. లొకేషన్లో రోజు ఆయనతో పాటు ఉండేవాడు. ఆయన ఏం తింటే అది మాకు పెట్టేవాడు. ఆయన క్యారవాన్లోనే కూర్చుని ఈ డైలాగ్ ఇలాగ, ఈ డైలాగ్ ఇలాగ అన్నీ చెప్పి చేసిన వ్యక్తి. మళ్ళీ మళ్ళీ ఆయనతోటే చేయాలని కోరుకుంటున్నాం.
అలాగే శివకార్తికేయ గారు.
అదే అసలు నిజంగా సూపర్. అసలు ఒకరోజు నేను డబ్బింగ్ చెప్తుంటే ఒక ఎవరో ఫోన్ చేశారు, తీయమన్నాడు నన్ను డైరెక్టరు. ఫోన్ చేసి సార్ సార్ ఎప్పుడు ఇరికింగే సార్, నా ఉంది ఉంగ ఫ్యాన్ సార్. నాకు మీరు ఫ్యాన్ ఏంటంటే ఎవరు మీరు అంటే, నా సార్ శివకార్తికేయన్ సార్, చిన్న హీరో. మీరు చిన్న హీరో అంటే సార్, అమరన్ సినిమా చూసాక మీరు నేషనల్ లెవెల్ లెవెల్లో ఉన్న హీరో మీరు. నేను అంతకుముందు ప్యారిస్ జయరాజ్ అని ఒక సినిమా చేశాను, అది సంతానంకి ఫాదర్ నేను.
ఓకే.
దాంట్లో కామెడీ ఇలోరియస్గా ఉంటుంది, అది నాకు బాగా నచ్చింది. మీరు బీస్ట్లో చిన్న గెస్ట్ క్యారెక్టర్ చేసిన అది మాట్లాడే విధానం, ఆ విజయ్ గారిని మీరు
ఇమిటేట్ చేసి
తమిళ హీరో ఒకసారి చూడు ఆ అమ్మాయి నిన్నే చూస్తుంది అనగా తిరిగి చూస్తే సాంగ్ స్టార్ట్ అవుద్ది.
అవును.
ఉంగలికి డ్యాన్స్ ఆడటం తెలియమా అంటా నేను, నీకు డ్యాన్స్ చేయటం వచ్చా అని అంటా నేను. ఆయన వరల్డ్ వైడ్ డ్యాన్సర్ ఆయన. ఆయన నేను అడిగేటప్పుడు రే నరిసారు థియేటర్లో చెన్నైలో. అలాగా మీ టైమింగ్ మాకు బాగా నచ్చింది. సో అలాగే ఆయన కూడా చాలా డౌన్ టు ఎర్త్. ధనుష్ గారు, ఇవన్నీ కాకుండా పెద్ద ఆయన రజనీకాంత్ గారు, ఇవన్నీ ఇంత మంచి ఇండస్ట్రీలోకి మనం వచ్చాం.
రజనీకాంత్ గారు.
ఇక్కడ ఇంత మంచి పెద్దలతో కలవబట్టే మనం అక్కడ అంతమంది పెద్దలతో కలుస్తున్నాం. So hats off to Telugu and Tamil.
Thank you so much sir, me valuable టైంని మాకు ఇచ్చినందుకు.
Thank you అండి, thank you, thank you,
మీరు thirty years నుంచి సిక్స్టీ ఇయర్స్ ఇండస్ట్రీకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
thank you అండి, thank you అండి, నమస్తే.
Thank you so much sir. ఇది వాళ్ళ special chit chat. Keep watching Prime nine.